ఆ! అట్లాగే ఉల్కాపాతాలు గురుగారు.
అవును.
వాటికి అవి కూడా అరిష్టం అని చెప్తుంటారు చాలా వరకు.
ఖచ్చితంగా. అవును.
మరి మనమేమో మామూలుగా చూస్తుంటాం ఆస్ట్రాయిడ్స్, ఉల్కాప ఉల్కలు.
అన్నీ కాదండి. అందులో కొన్నుంటాయి. ఇప్పుడు నిన్నగాక మొన్న నాకు మేము ప్రతిరోజు పొద్దున్నే స్నానం చేసి సంధ్యావందనం చేసే ముందు ఓ రెండు నక్షత్రాలు పైనోటి, కిందోటి కనబడేవి.
హ్మ్.
ఓ నాలుగు రోజులు అలా కనపడ్డాక పక్క పక్కన కనబడేవి. మళ్ళా పైకి కిందకి మారాయి. నాకు ఇదేంటిది వీటిని ఏదైనా మనం తెలియాలని నాకు తెలిసిన ప్లానెటరీ సొసైటీ ఆయనకి ఫోటో తీసి పంపాను. ఏమండి గురువుగారు మీలాంటోళ్ళే గుర్తుపట్టకపోతే ఎలాగండి, వాళ్ళిద్దరూ గురు శుక్రులండి అన్నాడు.
ఆ! <laughs>
కొన్ని నక్షత్రాల ఆకృతిలో కనపడతాయి. కొన్ని కొన్ని ఉల్కాపాతాలు అవి జరిగినప్పుడండి ఏ దిక్కులో కనబడింది, అన్ని దిక్కుల్లోనూ ప్రమాదం కాదు.
అచ్చా!
ఏ దిక్కులో అది కనబడి ఇప్పుడు చంద్రుడు ఉన్నారు, ఉత్తర శృంగం దక్షిణ శృంగం అని రెండు ఉంటాయి.
<clears throat> అవును.
అంటే ఇలా ఉంటాడు కదా ఆయన, ఉత్తరం వైపు ఒక కోణం, దక్షిణం వైపు ఒక కోణం ఉంటుంది.
ఓకే.
దక్షిణ శృంగం పెరిగిందనుకోండి ఎప్పుడైనాను అరిష్టం వస్తుందని అర్థం.
<clears throat> ఓకే.
ఉత్తర శృంగం పెరిగిందనుకోండి మంచిది.
ఓకే.
అసలు ఇది వరకు దాన్ని బట్టి పంటలు వేసుకునేవారు.
ఆ!
బాబు చాలా నాలెడ్జ్ ఉండేదండి ఇది వరకు.
అవును.
ఇప్పుడంటే
ఇంకోటి నిజమండి. ఇంకోటి కూడా విన్నాను నేను. గతంలో పండగలనేవి ఋతువులను బట్టి వచ్చేవంట. ఇప్పుడేమో ఈ నక్షత్రాలు వీటిని బట్టి, తిథులను బట్టి వస్తున్నాయి. ఎందుకీ మార్పు?
లేదు లేదు, అన్నీ ఒకటే. ఇప్పుడు వసంత నవరాత్రులు అన్నాము. వసంత నవరాత్రులు అంటే అది ఋతువుని బట్టే.
ఆ!
భాద్రపద శుద్ధ చవితి, భాద్రపద మాసం వర్ష ఋతువు, ఆ చవితి తిథి బట్టి పండగ.
ఆ!
అలాగే ఆశ్వీజ నవరాత్రులు అంటారు, ఆశ్వీజ మాసాన్ని బట్టి వచ్చినవే కదా.
ఓకే. ఓకే.
తర్వాత ఏమో మాఘమాసంలో మళ్ళా వస్తుంది నవరాత్రులు.
ఆ!
ఇక్కడ ప్రతి మాసం అంటే ప్రకృతి మారేటువంటి ప్రతిసారి అమ్మవారి నవరాత్రులు వస్తాయి.
ఓకే. అచ్చా! ఓకే.
గ్రీష్మ ఋతువు వారాహి నవరాత్రులు, వసంత ఋతువు వసంత నవరాత్రులు, శరద్ ఋతువు శరన్నవరాత్రులు, మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు.
హ్మ్. ఓహ్!
ఎప్పుడెప్పుడు వాతావరణం మారుతుందో అప్పుడు అమ్మవారివి నవరాత్రులు వస్తాయి. ఆవిడ ప్రకృతి స్వరూపిణి, అందులో అంత ఆంతర్యం ఉంటుంది.
ఓహ్! అబ్బా! అట్లాగే గురుగారు, ఈ గ్రహణాలకు సంబంధించి పురాణాల్లో గాని, రామాయణ మహాభారతంలో గాని వీటి ఫలితాలకు సంబంధించిన దృష్టాంతాలున్నాయా?
బోల్డన్ని ఉంటాయండి.
అవునా?
ఉంటాయి. ఎందుకుండవు? ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు సునామీలకి వాటికి కూడా గ్రహణాలు కారణమయ్యాయి అని చెప్పి కొంతమంది రాస్తూ ఉంటారు.
ఓకే.
కానీ ప్రతి గ్రహణము కాదు నేను చెప్పేది అది.
అచ్చచ్చ!
ఇప్పుడు అంతెందుకండి, మనం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలు చూసుకున్నాం అనుకోండి, కరోనా టైము రెండు వేల ఇరవయో సంవత్సరంలో మకర రాశిలో గ్రహణాలు సంభవించాయి సూర్యుడికి, మకర రాశిలో.
ఓకే. హ్మ్. అచ్చా!
అదే మకరంలో సూర్యుడు ఉన్నప్పుడు పరివేషలు సంభవించాయి, సూర్యుడి చుట్టూ వృత్తాకార వలయం.
ఆ!
తర్వాత మళ్ళా మిథున్ రాశిలో గ్రహణాలు సంభవించాయి, అప్పుడు రాహుకేతువులు అందులో ఉండేవారు.
ఓకే. ఆ!
మరి అది అది దోషమే కదా.
ఓకే.
ప్లస్ అప్పుడు షడ్గ్రహ కూటమితో కూడిన గ్రహణం, మకర రాశిలో ఆరు గ్రహాలు కూడి గ్రహణం వచ్చేది.
ఓకే.
మరి ఇవన్నీ అవి అవి ప్రామాణికంగా తీసుకుంటాం కానీ ప్రతి గ్రహణము కాదు.
ఓకే. ఓహ్! ఓకే.
అట్లా గురుగారు వాస్తులో ఇంకో రెండు, మూడు డౌట్స్ ఉన్నాయి నాకు.
హ్మ్.
ఇంట్లో అద్దాలు ఎక్కడ పెట్టాలనేది చాలా మందికి సంశయం.
హ్మ్.
ఇది ఎక్కడ అండి దానికి ఒరిజినల్ ప్లేస్ ఏంటి?
కరెక్టే. మా మా తాతగారు ఉండేవారు.
ఆ!
ఆయన మట్టురాయి ఇలా పట్టరా అనేవాడు.
మట్రా ఇలా పట్రా?
మట్టురాయి.
అచ్చా! మట్టురాయి.
మట్టురాయి అంటే మా మామ మట్టురాయి అంటే ఏంటండి అని, అద్దం పట్టరా అన్నాడు.
<laughs> ఆ!
అంత అంటే ఈ అద్దం ఉందనుకోండి, ఇప్పుడు ఇది పడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. సూక్ష్మం ఏంటి అంటే, ఇప్పుడు ఇల్లు తూర్పు ఇల్లు ఉందనుకోండి, ఒక్కొక్కడు దక్షిణం వైపు తలకాయ పెట్టు పడుకుంటారు, ఒక్కొక్కడు తూర్పు పడమరలుగా పడుకుంటారు.
అవును.
ఎప్పుడైనా నియమం ఏంటి అంటే లేవగానే అద్దం చూడకూడదు.
అచ్చా! ఓకే.
లేవగానే అద్దం చూడకూడదు.
ఓకే.
ఎవడైతే లేవగానే అద్దం చూసుకుంటాడో అది ప్రమాదం.
ఓహ్!
కల్లో కూడా అద్దం చూసుకున్నట్టు కల వస్తే కూడా ప్రమాదం.
అయ్యా!
ఇవన్నీ ఉంటాయి చాలా. విశ్వనాథీయ స్వప్న శాస్త్రం అని ఆయన ఆయన పెద్ద శాస్త్రమే రాశాడు దాంట్లో.
ఆ!
ఇలా ఈ కళ వస్తే ఏంటి, పాములు కల్లోకి వస్తే ఏంటి, పిల్లులు కల్లోకి వస్తే ఏంటి, కొండమించి పడిపోతున్నట్టు కలొస్తే ఏంటి, అన్నిటికీ విశ్వనాథీయ స్వప్న శాస్త్రం అని అంటే మన నాకు అదొకటి తెలుసు, నేను అదొకటి చదువు.
ఆ! ఆ! <coughs> అదేలెండి. అదేలెండి. ఆ!
అలా ఈ అద్దాన్ని చూడకూడదు.
ఆ!
అందుకని బెడ్రూముల్లో అద్దాలు పెట్టుకునే వాళ్ళు మీ తలకి వెనక పక్క తల అద్దాన్ని పెట్టుకోండి.
తలకి వెనక పక్కన.
అలా అని దక్షిణం గోడకో లేకపోతే ఉత్తరం గోడకో కాకుండా తూర్పు పడమరలుగా ఉండేలా చూసుకో.
ఓకే. ఓహో! ఓకే.
తూర్పు పడమరల దిక్కులో అద్దాలు ఉండొచ్చు.
తూర్పు, పడమర. ఓకే.
కానీ లేవగానే అద్దం చూడకూడదు. ఇది ప్రధానమైన నియమం.
ఓహోహో! ఇంకొకటి నాకొక డౌట్ గురుగారు. ఆహ్, నూతన వధూవరులు ఇంట్లోకొచ్చినప్పుడు, కొత్త ఇంట్లోకొచ్చినప్పుడు బియ్యం తన్నిపిస్తారు.
అవును.
కొన్ని దగ్గర పాలు తన్నిపిస్తుంటారు. దాని వెనుక ఏంటి ఆచారం?
అంటే ఇది ఉత్తరాదిలో ఉండేటువంటి ఆచారం అండి. మనకి లేదు.
ఆ!
మనకి లేదు. అంటే శుభం జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి రాగానే ధాన్యం ఇలా తన్నుతుంది అంటే ఆ ఇంట్లోకి ధాన్యం వచ్చినట్టు ఆ అమ్మాయితో పాటు.
అవును. అచ్చచ్చచ్చ! ఓకే.
ఆ అమ్మాయి పాలు తన్నింది. ఆ పాలు అంటే శుభ సంకేతం, పాలు వచ్చాయి ఆమెతో పాటు.
ఓకే. ఓకే.
అది ఉత్తరాదిని ఉంటుంది ఆచారం, మన వాళ్ళకి లేదు.
అచ్చా! అచ్చా! ఆ!
ఇప్పుడు ఈ మన వాళ్ళని ఇంపోర్ట్ చేసుకున్నారు.
అన్ని ఇంపోర్ట్ చేసుకున్నా.
ఒకానొక సమయంలో మనం అందరికీ అన్నీ చెప్పినటువంటి వాళ్ళం, వాళ్ళకి అది ఆచారం.
<clears throat> వాళ్ళం మనమే ఇంపోర్ట్ చేసుకుంటున్నాం ఇప్పుడు. ఓకే. ఓకే.
మొన్న ఒక ఆయన నన్ను ఒక ప్రశ్న అడిగాడు. మొన్న ఇవాళ ఇది కదా, మొన్న అమావాస్యకి పోలాంబ అమావాస్య అని పేరు, కందపిలక మొక్క పెట్టి పూజ చేసుకుంటారు.
ఆ!
ఎందుకండి కందపిలకే పెట్టి చేసుకుంటారు
అవును.
అడిగాడు ఆయన.
ఆ!
నేను సరే వీడియో చేద్దాం, దీని మీద ఎవరైనా చెప్దామేమో అనుకున్నాను.
ఆ!
ఒక ఆమె వరంగల్ నుండి రిప్లై పెట్టింది, ఏమంటే మేము కంద మొక్క దొరక్కపోతే వరి మొక్క పెట్టుకుంటాం, వరి మొక్కకు కూడా పూజ చేస్తాం, దాని ఆంతర్యం కూడా చెప్పగలరు అని పెట్టింది.
ఆ! ఆ!
ఇంకో కొత్త విషయం.
ఓహ్! ఓహ్! ఆ!
అప్పుడు చెప్పాడు ఇలా. ఇంకో విషయం మీరు గమనించేలో, మన సైడు అమ్మాయికి ఒడిగట్టు బియ్యం అని కడతారు, దాంట్లో కూడా కంద పిలక పెడతారు.
యెస్. కరెక్ట్. ఆ! అచ్చా!
ఎందుకు కందే పెడతారండి? ఇంకొక మాట కూడా, అరే ఎవడో వీడు కంద దానం ఇచ్చాడురా, అందుకని వీడి పిల్లలు వీడి మాట వింటున్నారు.
ఆ!
పిల్లల మాట వినడం ఎంత అదృష్టమో తెలుసా అండి?
అవునండి. నిజమే.
కలియుగంలో ఆరు రకాలైనటువంటి విషయాలు చెప్పాడు. అర్ధాగమో నిత్యమరోగతాచ ప్రియాచ భార్య ప్రియవాదితాచ వశ్యస్య పుత్రో అర్ధకరీచ విద్య షడ్జీవలోకేషు సుఖాని రాజన్. ఈ ఆరు ఎవరి దగ్గరైతే ఉంటాయో వాడే సుఖవంతుడు, మిగతా వాళ్ళకి సుఖం లేదని అర్థం.
అంటే ఆ!
అర్ధాగమో ప్రతీ నెల జీతం రావాలి.
ఆ!
నిత్యమరోగతాచ నిత్యం రోగం లేకుండా ఉండాలి.
ఆహాహా!
ప్రియాచ భార్య ప్రియవాదితాచ వాడి భార్య వాడితోటి ప్రియంగా మాట్లాడాలి.
అమ్మో! <laughs> ఇది అసాధ్యం.
ప్రియవాదితాచ ఒకవేళ వాదన వేసినా ప్రియంగా వాదించాలి.
<laughs> ఆ! ఆహాహా!
వశ్యస్య పుత్రో వాళ్ళకి కలిగిన సంతానం పితృవాక్య పరిపాలకులై ఉండాలి.
<clears throat> ఓకే.
అర్ధకరీచ విద్య నెల నెలా వచ్చే సంపాదన పోతే వీడికి అర్ధకరీచ విద్య చేతిలో ఉండాలి. అంటే ఏదో ఒక స్టడీ వీడి దగ్గర స్కిల్ ఉండాలి.
అంటే అచ్చా!
స్కిల్ రూపేణా వాడు సంపాదించుకునేలా ఉండాలి.
ఓకే.
ఇలా ఉన్నవాడే లోకంలో సుఖవంతుడురా, మిగతా వాళ్ళు ఎవరు సుఖవంతులు కాదు అని అన్నాడు.
ఆ!
మీకు అర్థం?
భార్య ప్రియంగా పలకడానికి ఏమన్నా మంత్రాలేమన్నా ఉపదేశిస్తారా?
<laughs> ఇప్పుడు ఇప్పుడు అది పెద్ద టాపిక్.
<laughs> ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి భర్తకున్న అతి పెద్ద కష్టం అది. <laughs>
ఇది వీళ్ళే అదృష్టవంతులు, సుఖవంతులు. అందుకని కందదానం ఇచ్చాడురా వీడి పిల్లలు వీడి మాట విన్నారంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కందకి ఒక రకమైనటువంటి ఇది ఉంది, పిలకలు వస్తాయి.
అవును. అవును.
కందకి ఎక్కువ పిలకలు వస్తాయి.
అవును.
ఈ కంద ఒడిగట్టు బియ్యంలో కట్టినప్పుడు ఇబ్బడి ముబ్బడిగా సంతానం అభివృద్ధి చెందుతుంది ఈ అమ్మాయికి అన్న సంకేతంగా.
అచ్చచ్చచ్చ! ఓహ్!
అలాగే ఈ కంద మొక్క పెడతారు. ఈ కందకి పిలకలు ఎక్కువ కదా, అలాగే పిల్లలు బాగుండాలని ఆ వ్రతం చేస్తారు, పోలాంబ వ్రతం.
అబ్బా! ఆ!
కంద మొక్క దొరకకపోతే వరి మొక్క పెడతారు. వరికి ఒక రకమైనటువంటి లక్షణం ఉంటుంది, దానిలోంచి బోల్డన్ని బీజాలు అంకురంగా వచ్చి ఉంటాయి.
అవును. వస్తూనే ఉంటాయి. అవును.
అది దానికి లక్షణం. అందుకని ఈ రెండు మొక్కలు పెడతారు.
అచ్చచ్చచ్చచ్చ! ఓకే.
మీకు అర్థమైందా?
ఆ!
అందుకని ఈ కంద మొక్క పెట్టినా లేకపోతే ఇంకో పెట్టినా ఈ పూజల యొక్క ఫలితం అది.
ఓహ్!
ఇవన్నీ కూడా మన వాళ్ళు శాస్త్రీయంగానే చేస్తారు.
అబ్బా!
ఏం చేసినా మన యొక్క పురాణాలు శాస్త్రం వెనక అంత విపరీతమైనటువంటి ఇది ఉంటుంది.
ఓకే.
ఆ పోలాంబ వ్రతానికి అంత శక్తి.
అబ్బా!